గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మదనపల్లి కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా అర్పించడం జరిగింది ఎందుకంటే ఆ రోజు పేద పొడుగు బలహీన వర్గాలకు అన్నతి కాలంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రిగా తొమ్మిది నెలలకి ఏకైక ముఖ్యమంత్రిగా తెలుగువాడి ఔన్నత్యాన్ని చాటినటువంటి వ్యక్తి మహానుభావుడు ఎన్టీఆర్ గారు ఆ రోజు ఏదైతే బీసీ రిజర్వేషన్లు తెచ్చాడో ఈ రోజు మేము బీసీలంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఒక నాయకులుగా కానీ అదేవిధంగా జెడ్పీపీలు కానీ ఎంపీపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అవుతున్నారంటే ఒక్క నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో చేస్తూ అదే అదే దృక్గద సంకల్పంతో మా నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మా యువనాయకులు నారా లోకేష్ గారు ఎందుకంటే దేశ చరిత్రలో పోటీ సభ్యత్వాలు పైనున్న పార్టీ ఏదైనా ఉందంటే ఒక్క తెలుగుదేశం పార్టీ ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న చూసాం బీజేపీ ప్రభుత్వం కేంద్రం మన విశాఖ ఉక్కు పదకొండు వేల కోట్లు ఇచ్చింది ఒక పక్క పోలవరం ఒక పక్క అమరావతి అభివృద్ధి ఏకైక నాయకుడు ఈ రాష్ట్రం బాగుండాలన్న ఇరవై ఏళ్ళు ఈ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ వస్తుంది వస్తేనే ఈ రాష్ట్రం మనుగడకు సాధ్యం మేము ముఖ్యంగా ఈ మదనపల్లి నియోజకవర్గంలో కూడా ఒకటే హెచ్చరిస్తున్నాం అధికారులకు మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు అదే విధంగా వాళ్ళ మాట్లేని కానీ మీరు కానీ అధికారులు పనిచేస్తే మీరు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అయిపోవాల్సిందని సందర్భంగా హెచ్చరిస్తున్నా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కష్టపడి సైనికులు అరవై వేల మంది కార్యకర్తలు ఉన్నారు మీరు ఎవరు మాట్లాని కానీ మీరు కానీ చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఉపేక్షించాం పాత తెలుగుదేశం వాళ్ళకి ఎక్కడ ఎవరు వచ్చినా కూడా మీరు చేయాల్సిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం